పాలస్తీనా ప్రజలపై ఇజ్రాయిల్ చేస్తున్న నరమేధాన్ని నిరసిస్తూ ఖమ్మంలో భారీ ప్రదర్శన. పాలస్తీనాలోని పసిపిల్లల, మహిళలపై జరుగుతున్న అమానుష దాడికి వ్యతిరేకంగా ఖమ్మం పట్టణంలో గురువారం నిరసన భారీ ర్యాలీ. ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్ నుంచి జడ్పీ సెంటర్ వరకు వివిధ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు, డాక్టర్లు, లాయర్లు, జర్నలిస్టులు, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, మహిళా, మైనార్టీ సామాజిక సంఘాలు, కవులు, కళాకారులతో వందలాది మంది భారీ ర్యాలీతో కదం తొక్కారు. అంబేద్కర్ సెంటర్లో ప్రదర్శన నిర్వహించి వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ ఇజ్రాయిల్ చేస్తున్న మారణ హోమం వారు ఖండించారు. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉందని, లేని పక్షంలో తగిన బుద్ధి చెబుతామని ఆరోపించారు. అమెరికా, ఇజ్రాయిల్ డౌన్ డౌన్ అంటూ ఫ్లెక్సీలతో నినాదాలు చేశారు.
వెనక్కి వెళ్ళాలి ప్లీజ్, మీరు వెనక్కి వెళ్ళాలి, బ్యానర్ వెనకాలకి వెళ్ళాలి దయచేసి.
స్కూల్ పిల్లలు. Save Gaza!
స్లోగా స్లోగా ప్లీజ్ అన్న.
Sir, Ravikumar sir, sir, Ravikumar sir, teachers.
పోరాడదాం ఇజ్రాయెల్ దురాక్రమణకు వ్యతిరేకంగా. సిగ్గు సిగ్గు, పసి పిల్లలపై యుద్ధమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, పసి పిల్లలపై యుద్ధమా? సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, పసి పిల్లలపై యుద్ధమా? సిగ్గు సిగ్గు. ఖండించండి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
Free, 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 free Palestine! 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 నశించాలి అమెరికా సామ్రాజ్యవాదం.
अब रही बात ये जो रैली है, इसकी वजह यह है कि आप सब जानते हैं, इसराइल और अमेरिका एक जमाने से, इसराइल अमेरिका एक जमाने से फलस्तीन के ऊपर जो इंसानियत सोज़ और बर्बरियत और जुल्म सितम का जो मुजाहिरा कर रहा है, उसके खिलाफ ये रैली है। आज हमें बहुत ही अफसोस होता है कि मासूम बच्चे, दूध पीने वाले बच्चे और मासूम बच्चियां जो अभी तक बात करना नहीं सीखी, उनके ऊपर भी रहम नहीं खाया जा रहा है। भूख से आज हजारों लोग वहां पर जो है शहीद हो रहे हैं, उनकी जानें जा रही हैं। पूरा अमेरिका और इसराइल इलीगल, इंसानियत के खिलाफ और कोई भी कानूनी उसमें ये नहीं कि इंसानियत के खिलाफ बर्बरियत का मुजाहरा कर रही है।
యుద్ధోన్మాద యుద్ధ పిపాసిలాగా ఈరోజు ఇజ్రాయెల్ దేశం కొనసాగుతుంది. దీనికి వ్యతిరేకంగా శాంతి కావాలి, ప్రపంచ శాంతి కావాలని కోరుతూ అభ్యుదయవాదులు, శాంతి కాముకులు, విద్యార్థులు, యువకులు, ప్రజా సంఘాలు, రైతులు, కూలీలు, సమస్త ప్రజలందరూ కూడా ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ఖమ్మం నగరంలో శాంతి నిర్వహించడం జరిగింది.
हम सारे हिंदुस्तानी और सारे खम्मम के शहर के तमाम हिंदू, मुसलमान, सिख, ईसाई और तमाम जमातों के नुमाइंदे अमेरिका के इस जुल्म के खिलाफ सख्त मजम्मत करते हैं और मैं तमाम अपने भाइयों से एक मुतालबा करता हूँ, एक आवाज देने की गुजारिश करता हूँ कि आप लोग फ्री फ्री की आवाज, फलस्तीन, फलस्तीन।
ఈ శాంతి ర్యాలీ పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటికైనా ఐక్యరాజ్య సమితి జోక్యంతో ఇజ్రాయెల్ దురాక్రమణ దాడులను, యుద్ధాన్ని ఆపాలని మేము కోరుతున్నాం.
తండ్రి సురేష్ అన్న సిపిఐ జిల్లా కార్యదర్శి మాట్లాడితే కోరుతా ఉన్నాం.
భారీ ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ గ్రౌండ్ నుంచి మన జెడ్పీ సెంటర్ వరకు చేశాము.
ఈరోజు ఖమ్మం నగరంలో మనం నిర్వహించినటువంటి పాలస్తీనా సంఘీభావ ర్యాలీ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ పాలస్తీనా పట్ల అనుసరిస్తున్న వైఖరికి ఇది చెంపదెబ్బ పెట్టుగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇజ్రాయిల్ మన గాజా పైన, పాలస్తీనా పైన ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా మానవ సమాజం అసహించుకునే పద్ధతిలో ఇజ్రాయెల్ అనుసరిస్తున్నటువంటి అమాయకమైనటువంటి దాడులు, చిన్న పిల్లల్ని, మహిళల్ని ఆకలి చకుండానే వాళ్ళు అచ్చిగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. ఈరోజు మానవ హక్కులు మొత్తం కూడా హననం చేస్తున్నటువంటి ఈ పాలస్తీనా యుద్ధాన్ని వ్యతిరేకిస్తూ ఖమ్మం నగరంలో ఈరోజు మొత్తం కూడా అన్ని రాజకీయ పక్షాలు, కమ్యూనిటీ పార్టీలు, వామపక్ష పార్టీలు, సామాజిక సంఘాలు, అట్లా ప్రజా సంఘాలు మొత్తం కూడా ఈరోజు భాగస్వామ్యం అవుతా ఉంది.
అంతర్జాతీయ మానవ సమాజం అసహించుకుంటా ఉంది. ట్రంప్ అమెరికా అగ్రదేశమైనటువంటి ట్రంప్ ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చే పద్ధతుల్లో ఇజ్రాయెల్కి సహకారం అందించి ఇవాళ గాజా పైన, పాలస్తీన్ పైన దాడి చేస్తా ఉన్నారు.
ఈరోజు ఏదైతే ఈ దేశంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ప్రజానీకాన్ని కూడా మేము ఈరోజు జై చెప్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు పాలస్తీనాకు మద్దతుగా ఈరోజు జరుగుతున్నటువంటి ర్యాలీలో మొత్తం కూడా సామాజిక సంఘాలు పాల్గొంటా ఉన్నాయి.
దీన్ని యావత్తు ప్రపంచ వ్యాప్త ప్రజానీకం అంతా, మానవ సమాజం అంతా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పటికైనా ఈ దేశ ప్రధానమంత్రి ఈరోజు పాలస్తీనాకు అనుకూలంగా, ఈరోజు యుద్ధానికి వ్యతిరేకంగా మాట్లాడాలని చెప్పేసి సందర్భంగా నేను మోడీని హెచ్చరిక చేస్తాను.
ఇది ఖమ్మంలో జరిగినటువంటి ర్యాలీ ఇవాళ శాంతికి కోరుకున్నటువంటి నాంది పలుకుతుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్ని పార్టీల కార్యకర్తలు, ప్రజా సంఘాలు, మేధావులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పటికైనా ఈ ప్రపంచంలో ప్రపంచ శాంతి వర్ధిల్లాలి, మానవ హక్కులు కాపాడాలి. ఈరోజు ప్రపంచ ఐక్యరాజ్య సమితి ఏదైతే ఉందో ఈరోజు ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకొని ఈ పాలస్తీనా మీద జరుగుతున్న ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా మాట్లాడాలి. రోజు మొత్తం ప్రపంచ శాంతిని నెలకొల్పాలి.
फलस्तीन के भाइयों,
ఆ రకంగా మానవుల్ని మొత్తం కూడా రోజు భక్షించకుండా మానవులు మొత్తం కూడా రక్షించాల్సిన బాధ్యత ఈ ప్రపంచ ఐక్యరాజ్య సమితికి ఉంది.
फलस्तीन के भाइयों, फलस्तीन के भाइयों। ఇప్పుడు జలాలుద్దీన్ గారు మాట్లాడే ముందు పాషా గారు మాట్లాడతారు.
అందుకే ఇప్పటికైనా ఆ రకంగా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా కేవీపీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఒక్క నిమిషం.
ప్రపంచం కూడా ఇవాళ సిగ్గుతో తల వంచుకుంటున్న పరిస్థితి ఉన్నది. ఆకలి కోసం, అన్నం కోసం లైన్లో నిలబడ్డ పిల్లల మీద బాంబులేసి ఇవాళ ఇజ్రాయెల్ దుర్మార్గాన్ని చాటుకుంటున్నది. అందుకనే ఇవాళ ఈ దేశంలో ఉన్న మానవతావాదులు మొత్తం కూడా ఇవాళ ఇజ్రాయెల్ చేస్తున్న దురహంకారాన్ని, దుర్మార్గాన్ని ఇవాళ ఖండించాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా అమెరికా సహకారంతో ఇజ్రాయెల్ చేస్తున్న దాడికి నిరసనగా ఇవాళ ప్రపంచ వ్యాప్తంగా పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలు ఇవాళ వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ఈ నిరసన దృష్టిలో పెట్టుకునైనా కూడా ఇవాళ ఇజ్రాయెల్ వెంటనే యుద్ధాన్ని ఆపేసి పాలస్తీనాలో శాంతి నెలకొల్పే విధంగా చూడాలని ఇవాళ ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున స్కూల్ విద్యార్థులు, కళాశాల విద్యార్థులు, మైనారిటీలు, ప్రజలు, మేధావులు, రాజకీయ పార్టీలు మొత్తం కూడా వేలాది మంది ఇవాళ
ఇజ్రాయెల్ యొక్క దురహంకారాన్ని నిరసిస్తూ పాలస్తీనాకు మద్దతుగా ఇవాళ ర్యాలీ చేస్తా ఉన్నారు. ఈ ర్యాలీలో వేలాది మంది చిన్నపిల్లలు ఇవాళ పాల్గొంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇజ్రాయెల్ తన దురహంకార దాడిని వెంటనే ఆపివేయాలని కోరుతా ఉన్నాం.
పాలస్తీనా భూమిని ఆక్రమించినటువంటి ఇజ్రాయేలులు అక్కడి నుంచి వైదొలగాలని చెప్పేసి మేము కోరుతున్నాము. యుద్ధాన్ని ఆపాలి. చిల్డ్రన్ హాస్పిటల్, పిల్లల హాస్పిటల్ మీద బాంబు దాడి కరెక్ట్ కాదు. పిల్లల హాస్పిటల్ మీద దాడులు చేసి 16,000 మంది పిల్లలు చంపారు పాలస్తీనాలో, గాజాలో. అదేవిధంగా ఇక్కడ ఏది ఇండియాలో ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి పిల్లల మీద కూడా, 6 నెలల పిల్లల మీద కూడా దాడులు చేసి బుల్లెట్లు దించారు. ఈ యుద్ధం అనేది ఆగిపోవాలి, శాంతి నెలకొల్పాలి. శాంతి నెలకొల్పాలంటే నిరసన ధ్వనులు, నిరసన వాయిస్ పెరగాలి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్న అమెరికాలో కూడా ఈ దారుణాలు జరుగుతున్నాయి, రాస్తారోకోలు జరుగుతున్నాయి, నిరసన ఉద్యమాలు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు కొనసాగాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము సిసిఏ తరఫున.
ఈరోజు గాజాకి మద్దతుగా, పాలస్తీనా ప్రజలకి మద్దతుగా ఈరోజు పోరాటాల పోరుగడ్డైనటువంటి ఖమ్మం కేంద్రం నుంచి ముఖ్యంగా అమెరికా సామ్రాజ్యవాదాన్ని ఖండిస్తూ చేస్తున్నటువంటి ఒక దాడుల్ని వ్యతిరేకిస్తూ, ఖబర్దార్ జాగ్రత్త అమెరికా సామ్రాజ్యవాదం, ప్రపంచ ప్రజల పైన కత్తి కట్టినటువంటి వాడు ఈ ప్రపంచంలో ఎవడు కూడా నిలవలేదు, గెలవలేదు. ఖచ్చితంగా నిన్ను ప్రపంచ ప్రజానికం, కార్మిక వర్గం నీ గోరిగట్టడం ఖాయమని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్న పోరాటాల పోరుగడ్డ నుంచి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థులకి, మేధావులకి, వామపక్షాలకి, అన్ని వర్గాల ప్రజానికానికి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నుంచి మద్దతు తెలియజేస్తున్నాం. మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే భారత ప్రభుత్వం కూడా ద్వంద్వ వైఖరిని అనుసరించకుండా మోడీ అమెరికా సామ్రాజ్యవాదానికి మోకరిల్లకుండా ప్రపంచ శాంతికి అనుగుణంగా వ్యవహరించమని చెప్పి కోరుతున్నాం. అలా కాకుండా ఇదే వైఖరి, ప్రజా వ్యతిరేక వైఖరి అనుసరిస్తే మాత్రం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం. గాజా ప్రజలకి, ప్రపంచ ప్రజలకి మేము అండగా నిలబడతాం. మీకోసం రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, మీకోసం పోరాడి తీరుతామని చెప్పి తెలియజేస్తూ సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపు నుంచి మద్దతు తెలుపుతూ ముగిస్తున్నా.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.